Welcome to Ramoj T V. నా పేరు దివ్య.
యాత్ర టూ మూవీ ఒక అద్భుతం. ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి, ఆలూరు సాంబశివారెడ్డి. యాత్ర టూ సినిమాను అద్భుతంగా తీశారని, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన మంచిని మరియు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ జర్నీని దర్శకుడు మహి వి రాఘవ కళ్లకు కట్టినట్లు తెరకెక్కించాడని ఎమ్మెల్యే దంపతులు ప్రశంసించారు. అనంతపురం నగరంలోని త్రివేణి థియేటర్లో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఎమ్మెల్యే దంపతులు మరియు నియోజకవర్గ సమన్వయకర్త ఎం వీరాంజనేయులు యాత్ర టూ సినిమాను తిలకించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం జగనన్న రాజకీయ జీవితం తెలుగు ప్రజలందరికీ సుపరిచితమేనన్నారు. తండ్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో ఎదుర్కొన్న సంఘర్షణ, రాజకీయ పరంగా ఎదుర్కొన్న అడ్డంకులను జగనన్న అధిగమించిన తీరును అభిమానులు మెచ్చేలా సినిమాలో చూపించడం హర్షించదగ్గ విషయమన్నారు. వైఎస్ జగనన్న పాత్రలో హీరో జీవా ఒదిగిపోయారన్నారు.